నా పేరు అన్వర్ బాషా, బయో ఫ్యాక్టరీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ Venkata Sai fertilizer and pesticide Kodumur షాప్లో మేము పాట్రాయిలు వేయించాము. ఈ పాట్రాయిలలో ఒకటి జీవం ట్రీటెడ్, జీవం నాన్ ట్రీటెడ్ రెండు పాట్రాయిలు వేయించాము. వేయించిన తర్వాత ఇప్పటికే ఐదు రోజులు అయింది. ఐదు రోజులు వచ్చిన తర్వాత దాని ఫీడ్బ్యాక్ ఎలా గ్రోతింగ్ అయింది, మొక్క వేరు వ్యవస్థ ఎలా డెవలప్ అయింది, కొమ్మలు ఎలా ఉన్నాయి, దీని ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారు. ఒకసారి వినండి, డీలర్ మాటలో చెప్తారు. వినండి.
జీవం వేసిన మొక్కలు ఆ వేరు వ్యవస్థ చాలా అద్భుతంగా ఉన్నాయి. డిఏపి వేసినవి అంతగా వేరు వ్యవస్థ రాలేదు. దీనికి దానికి పోల్చుకొని చూస్తే సంబంధమే లేదు. జీవం వేసుకోవచ్చు రైతులు అదే పనిగా మొలక చాలా అద్భుతంగా ఉంది. వేరు వ్యవస్థ చాలా వచ్చింది, వేసుకోవచ్చు.
Thank
shop పేరా కోడుమూరు వెంకట సాయి, వెంకట సాయి ఫర్టిలైజర్స్ జీవం దొరుకుతుంది ఇక్కడ. రైతులు బాగా వాడండి, బాగా వేసుకోవచ్చు.
సరే.
రిజల్ట్ బాగుంది. ఒకసారి చూపించండి, రైతులు దగ్గరకు వచ్చి చూపించండి.
ఒకసారి రండి, దగ్గర రండి. చూడండి, జీవం వేసింది. వేరు వ్యవస్థ చూడండి, ఇక్కడ చూడండి ఎంత పొడుగుందో.
వేర్లు బాగా వృద్ధి చెందినాయి,
వేరు బాగా వృద్ధి చెందినాయి. పీచు వ్యవస్థ అనేది చాలా డెవలప్ అయింది.
వైట్ రూట్స్ బాగా వచ్చాయి,
దీనివల్ల కాడ అనేది చాలా స్ట్రాంగ్గా ఏర్పడింది. ఆకులు కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. జీవం ఏనింది. వేరు వ్యవస్థ చూడండి ఎంత చిన్నగా ఉందో. పీచు వ్యవస్థ చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి మీరు.
అవునవును.
వేరు వ్యవస్థ ఎంత పెద్దగా అభివృద్ధి చెందిందో, పీచు వేరు వ్యవస్థ, దీనికి వేరు వ్యవస్థ, పీచు వేరు వ్యవస్థ. ఆకులు చూడండి, దీని హెల్దీనెస్ చూడండి, దీని హెల్దీనెస్ చూడండి.
హెల్దీగా ఉన్నాయి ఆకులు.
అవునవును.
నమస్తే.